మీనా పొద్దున్నే లేచి ముగ్గులు పెట్టేసేసిన తర్వాత ఇక చక్కగా వచ్చేసి ఇల్లంతా అలంకరించేసిన తర్వాత బామ్మగారు బాలు దగ్గరికి వచ్చేసి కుంకుడుకాయ పులుసుతోటి తలంటి స్నానం చేపిస్తాను ఇంకా పదా అని చెప్పేసి అంటంతో, అమ్మ కుంకుడుకాయ పులుసుతోటి తలస్నానం నా వల్ల కాదురా బాబు అని చెప్పేసి అనుకుంటూ జ్వరం వచ్చింది అని వణుక్కుంటూ చలి జ్వరం అని కొత్త నాటకం అయితే మొదలు పెట్టేస్తాడు. ఆ నాటకం మొదలు పెట్టగానే ఇక మీనా వచ్చి చూస్తుంది. మీనా వచ్చి చూసి అయ్యో ఏంటండి అలా వణుకుతున్నారు అంటే, ఏమో కొత్తగా ఇప్పుడే తగులుకుంది చలి జ్వరం, చలితో కూడిన వణుకు, అల్లాడిపోతున్నాను, బాగా జ్వరంగా ఉంది, ఇప్పుడు నేను తలస్నానం చేయలేను అని చెప్పేసి అంటాడు. మాటల్లో త్వరపడుతూ నాకేమన్నా చలి జ్వరం వచ్చిందని నాటకం ఆడుతున్నాను అనుకుంటున్నావా అంటూ మరొకసారి బెదిరిస్తాడు. అయితే మీనా అయితే వద్దులేండి అనుకుంటూ బామ్మగారి దగ్గరికి వెళ్ళి, బామ్మగారు ఆయనకి చలితో కూడిన జ్వరం వచ్చింది, బాగా వణుకుతున్నారు అని చెప్తుంది. చెప్పగానే అయ్యో అవునా, ఇప్పుడు దాకా బాగానే ఉన్నాడు కదా, పద వెళ్ళి చూద్దాం అంటూ లోపలికి వెళ్ళి చూసేసరికల్లా ఇక బాలు వణుకుతూ ఉంటాడు. అయ్యో మనోడా ఏంట్రా ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదరా, ఇంతలోకే చలి జ్వరం ఎలా వచ్చిందిరా నీకు అని చెప్పేసి అంటూ, ఇవాళ పండగ కదా చక్కగా తలని స్నానం చేపించి పూజ చేసుకుందాం అనుకుంటే ఇదేమాయిరా కూర కొత్తగా వచ్చి తగులుకుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి బామ్మ నిజంగానే జ్వరం వచ్చింది, లేదంటే నాటకం ఆడుతున్నా అనుకుంటున్నావా అంటంతో, అయ్యో నువ్వెందుకు నాటకం ఆడతావు నాన్న, ఇవాళ పండగ కదా నీకోసమని తాటికల్లు తెమ్మని చెప్పి పంపించాను రాముడికి, వాడు తెస్తూనే ఉంటాడు, ఉండు వెళ్ళి వద్దని చెప్పొస్తాను అంటుంది. అయ్యో బామ్మ నా కోసం తాటికల్లు తెప్పిస్తున్నావా, చలి లేదు జ్వరం లేదు, ఉత్తినే నాటకం ఆడాను అని చెప్పేసి అంటాడు. అంటంతో అరే మనవడా నా దగ్గర నీ నాటకాలని నువ్వు ఎన్ని కొత్త ఎత్తులు వేసినా ఎన్ని డ్రామాలు ఆడినా సరే కుంకుడుకాయ పులుసుతోటి తలంటి స్నానం చేయించుకోవాల్సిందే, లేచి వస్తావా లేదా అంటూ అనేసరికి వస్తున్నా పద బామ్మ అని చెప్పేసి అంటూ ఇక బాలు బయలుదేరిపోతాడు. అదంతా చూసిన మీనా నవ్వుకుంటుంది. ఇక బామ్మగారు అయితే బాలుకి తలంటి స్నానం చేయించడానికి అన్ని సిద్ధం చేస్తుంది. మీనా అక్కడ నిల్చొని ఉంటే ఇక బామ్మగారి దగ్గర పనిచేసే అమ్మాయి, ఉండండి అమ్మగారు మీరు సరిగా మామూలుగా వచ్చేసి మీరు తలంటి స్నానం చేయించేది ఏంది, అతని భార్య ఉంది అతను తనకు చేపిస్తుందిలే, అయినా వాళ్ళిద్దరూ కొత్త కాపురం చేస్తున్నట్టు ఏం లేదు, సంసారం చేస్తున్నట్టు కూడా అనిపించలేదు నాకు, అదేంటి అలా అన్నావు అంటే, అవును బామ్మగారు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా సరే ఇంత పొద్దున్నే లేస్తారా, ఒకసారి ఆలోచించండి, మీనా ఇందాక ఏం చెప్పింది, వాళ్ళ అత్తగారి ఇంటి దగ్గర కూడా అలానే తెల్లవారుజామున లేచి పని చేసుకుంటానని చెప్పింది, అంటే వీళ్ళు పెళ్ళి అయితే చేసుకున్నారు కానీ కాపురం అయితే చేయట్లేదు, వాళ్ళిద్దరి మధ్య చాలా దూరం ఉంది బామ్మగారు అని చెప్పేసి అంటుంది. అవునా సరే అయితే చూస్తా ఉండు, వీళ్ళిద్దరు ఇక్కడి నుంచి వెళ్ళేసరికల్లా వీళ్ళిద్దరిని ఒకటి చేసి పంపిస్తాను అనుకుంటూ మనసులో మీనా ఇటు రమ్మ బాలుకి తలస్నానం చేయించు అని చెప్పి పిలుస్తుంది. ఏంటి నేనా అంటే, ఆ నువ్వే, నీ భర్తకి తలంటుదురా అని చెప్పేసి అంటాడు.
బాలు అయితే మాత్రం నాకు వద్దు, నువ్వే తలస్నానం చేయించు శీలా డార్లింగ్, నాకు వద్దు పూల గంపతో తలస్నానం నేను చేయించుకోను అని చెప్పేసి మొండికేస్తాడు. అరే నాకు వయసు పెద్దదైపోయింది, నేను ఈ వయసులో అన్ని పనులు చేయలేను, చేతులు చూడు చచ్చిపడిపోయాయి, ఎంత బలహీనంగా ఉన్నాయో చెప్తే అర్థం చేసుకోవేంటో, అయినా మీనా చేపిస్తానంటుంది కదా, నీ భార్య తలస్నానం చేపిస్తానంటే నీకు వచ్చిన బాధ ఏంటి, నాకు అసలు అర్థం కాదు అంటూ కోపగించుకుంటుంది మీనా వాళ్ళ నాయనమ్మ. అలా కోపగించుకోవటంతో సరేలే చేసేదే ఉంది అంటూ మీనా చేత తలంటి స్నానం చేయించుకుంటూ ఉంటాడు. అలా తలంటి స్నానం చేయించుకుంటూ ఉండగానే ఇరుగు పొరుగు వారు వచ్చి చూసి, నీకు మీ ఆవిడ తలంటి స్నానం చేపిస్తుంటే చాలా సిగ్గుపడిపోతున్నావు అని చెప్పేసి అంటారు. నాకు అసలుకే సిగ్గు ఎక్కువ, మీరు వచ్చి మళ్ళీ కొత్తగా నాకు సిగ్గు ఎక్కువ తక్కువ అని చెప్తున్నారా, వెళ్ళండి ఇక్కడి నుంచి అని చెప్పేసి అంటూ బాలు కసురుకుంటాడు. ఇక అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక మీనా చక్కగా బాలుకి నూనె పెట్టి కుంకుడు పులుసుతోటి తలని స్నానం చేపిస్తుంటే బాలు వాళ్ళ నాయనమ్మ అలాగే అక్కడ ఉన్న పని మనిషి చూసి ఎంతో సంతోషిస్తారు. అలా తలని స్నానం చేయించడం అయిపోయిన తర్వాత ఇక బాలు బట్టలు మార్చుకోవడానికి వెళ్తాడు. ఏంటి బామ్మగారు మీ మనవడు పైకి లేస్తే సై కస్సు బుస్సు అంటూ ఉంటాడు, మీ దగ్గర మాత్రం చాలా ప్రేమగా ఉంటాడు ఎందుకని అని చెప్పేసి అంటే, వాడికి రవ్వంత ప్రేమ చూపిస్తే కొండంత పొంగిపోతాడమ్మా, అంత మనిషి మనసు నా మనవడిది, వాడిని అర్థం చేసుకోవటమే కష్టంగానే అర్థం చేసుకుంటే వాడిని డీల్ చేయడం చాలా సులువు అని చెప్పేసి అంటుంది. సరేలే కానమ్మా ఇంక వెళ్ళి చీర మార్చుకొని రా, పూజ చేద్దాం అని చెప్పి అనడంతో ఇక మీనా బాలు ఇద్దరు సంప్రదాయమైన బద్ధంగా బట్టలు ధరించి బాలు పంచ కండువా వేసుకొని మీనా చక్కటి చీర కట్టుకొని ఇద్దరు వస్తారు. అలా చూసిన వాళ్ళిద్దరిని చూసి మురిసిపోతుంది బాలు వాళ్ళ నాయనమ్మ, కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఏంటి పంచలో చాలా చక్కగా ఉన్నానా, కన్నీళ్ళు ఎందుకే, శుభకార్యం జరుగుతూ ఉంటే ఇంత మంచి పండుగ రోజు చక్కగా పంచ కండువా వేసుకుని వచ్చి నువ్వు సంతోషించగా ఏంటి నాలో మీ ఆయన కనపడ్డాడా, తాతయ్య కనపడ్డాడా అంటూ ఇక వాళ్ళ నాయనమ్మని కాస్త ఆట పట్టిస్తాడు. ఒరే బడుద్దాయి, నా గొంతులో ఈ ప్రాణం ఉండగానే మీ ఇద్దరు ఒక ముదిమనవాడిని నా చేతిలో పెడితే వాడిని ఆడిస్తూ చాలా సంతోషంగా పోతానురా అంటూ ఇక బాలుని ఆట పట్టిస్తూ ఉంటుంది వాళ్ళ నాయనమ్మ. అలా ఆట పట్టించిన తర్వాత ఈ బట్టల్లో మీ ఇద్దరు అచ్చం సీతారాములాగా ఉన్నారమ్మా, ఎంత చక్కగా ఉన్నారు, ఇక రాండి పూజ చేద్దామంటూ పూజ చేయడానికి వెళ్ళిపోతారు. అలా పూజ చేయడానికి వెళ్ళి పూజ చక్కగా మీనా బాలు అలాగే ఇంట్లో ఉన్న పని మనిషి బాలు వాళ్ళ నాయనమ్మ కలిసి చక్కగా పూజ చేసుకుంటూ ఉంటారు. ఇక ప్రభ వాళ్ళ ఇంట్లో కూడా అందరూ చక్కగా ఇల్లంతా అలంకరించుకొని పూజ చేసుకుంటూ ఉంటారు. అలా పూజ చేసుకుంటూ ఉన్న సమయంలో మీనాక్షి వస్తుంది. వదినా అని చెప్పేసి అనుకుంటూ అలా రాగానే కరెక్ట్ టయానికి వచ్చింది అని చెప్పేసి అని ప్రభ కడుపులోనే తిట్టుకుంటుంది. అందరికీ ఉగాది పచ్చడి పెట్టేసి అందరూ హ్యాపీగా ఉన్న టైంలో ఇక రోహిణి పార్లర్ ఓపెనింగ్ టైం అయిపోతుంది, వెళ్దాం పదండి అని చెప్పేసి అంటూ అందరినీ హడావుడి చేసేస్తుంది ప్రభ. సరే అని అందరూ బయలుదేరిపోతారు. అలా బయలుదేరిన తర్వాత ఇక ప్రభ చిన్న కొడుకు అయితే హోటల్లో మాత్రం బాగా వంట చేసి పనోళ్ళకి రుచి చూపిద్దామని పనోళ్ళకి రుచి చూపిస్తూ ఉంటాడు. అలా చూపిస్తూ నేను ఇక్కడ పని అమ్మాయినండి, నాకు చూపిస్తారేంటి మీరు అంత బాగా చేసే వంటలు అంటే, మా అన్నయ్య బాలు ఎప్పుడూ ఒకటే చెప్తూ ఉండేవాడు, మనసుకి పేద ధనిక అనే తేడా ఉండకూడదురా, మనుషుల్లో అది అనేది వస్తే ఎప్పుడు పైకి ఎదగలేమని చెప్తూ ఉండేవాడు. నువ్వు నా వంట రుచి చూసి చెప్తే నేను మా అమ్మ రుచి చూసి చెప్పిందన్న హ్యాపీగా ఫీల్ అవుతాను అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి ఇక అతను ఆమె వంట రుచి చూసి చాలా బాగా కుదిరింది బాబు గారు, చాలా బాగుంది అని చెప్పేసి అంటుంది. అలా అంటంతో ఇక అతను సక్సెస్, నా వంట సక్సెస్ అయిపోయింది అంటంతో అక్కడ హోటల్ మేనేజ్మెంట్ ఆఫీసర్ వచ్చేసి చాలా బాగా డెవలప్ చేస్తున్నావు, నువ్వు వచ్చిన దగ్గర నుంచి హోటల్ డెవలప్మెంట్ కోసమే ఆలోచిస్తున్నావు, నువ్వు చాలా త్వరగా పైకి వస్తావు అంటూ ఆశీర్వదిస్తూ ఉంటాడు. అలా అయిపోయిన తర్వాత ఇక మీనా కూడా ఇంట్లో అందరికీ ఉగాది పచ్చడి పెడుతుంది. ఉగాది పచ్చడి పెట్టడం అయిపోయిన తర్వాత అద్భుత అద్భుత హో అన్నట్టుంది అని చెప్పేసి అంటాడు బాలు కూడా తినేసి. అలా తిని అయిపోయిన తర్వాత ఇక పంచాంగ శ్రవణం చెప్పించుకోవాలిరా ఉగాది రోజు తప్పకుండా అంటే, ఎక్కడ చెప్తారు ఎవరు చెప్తారు అంటే, నేనైతే చెప్పనులే పంతులు గారు వచ్చి చెప్తారు, పద ఇదిగో నీ రాశి వస్తుంది విను అని చెప్పేసి అంటుందంటే, ఈ సంవత్సరం నీ జాతకంలో ఒడిదుడుకులే ఉన్నాయి, అన్ని అవమానాలే ఉన్నాయి, కాస్త కష్టకాలం, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది, కాస్త జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరిస్తాడు పంతులు గారు. అలాగే మీనా జాతకం చేయించినా కూడా సహనం ఓర్పు ఎక్కువే, కానీ పట్టింపులు పంతాలకి పోకుండా కాస్త తగ్గి ఉండటం, అలాగే శాంతి పూజలు చేయించుకోవడం చాలా ముఖ్యం అమ్మా. నీ జీవితంలో కూడా అవమానాలే ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇద్దరు చాలా సహనంగా ఓర్పుగా కలిసిమెలిసి ఉండేలా ఆలోచించుకోండి అని చెప్పేసి అంటాడు పంతులు గారు. సరేనండి అంటంతో ఇక బాలు వాళ్ళ నాయనమ్మ అయితే నా మనవడికి అవమానాలు ఊహలు ఉంటాయి, వీళ్ళ జీవితం చక్కగా సాగాలి అని నేను అనుకుంటే నేను ఒకటి తెలిస్తే భగవంతుడు ఒకటి తలిచాడు ఏంటి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. శ్రీరాముడి పాదస్పర్శతో పులకించిన పవిత్ర భూమి, భగవానుడి గీతోపదేశంతో ప్రభావితమైన పుణ్యభూమి మన దేశం. కశ్మీరు నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన సువిశాల భారత గంగా, గోదావరి వంటి పుణ్యనదుల ప్రవాహాలతో పావనమైన పరిఢవిల్లుతుంది. సృష్టి స్థితి లయ కారకుల అనుగ్రహంతో శక్తివంతమైన దేశం ప్రకృతి శోభతో అలరారుతోంది. పరమేశ్వరుడు భక్తులను తరింపజేయటానికి స్వయంభూగా అవతరించిన ద్వాదశ జ్యోతిర్లింగాలు, ఆదిపరాశక్తి శక్తి రూపాలై అష్టాదశ శక్తిపీఠాలు, సప్త మోక్ష పురాలతో విలసిల్లే భారతవని దైవభక్తితో విరాజిల్లుతోంది. ఉత్తర భారతదేశంలో అయోధ్య నుంచి దక్షిణాది రామేశ్వరం వరకు అడుగడుగునా కనిపించే అద్భుత ఆలయాల మానవులకు భక్తి ప్రబోధాలకు ప్రతీక. ప్రతి పట్టణంలో, గ్రామాల్లో వెలసిన చర్చిలు, మసీదులు మన దేశ లౌకిక విధానాలకి తర్పణాలు. భారతీయ సంస్కృతి సంప్రదాయాలు, ధర్మ జీవన ప్రబోధకాలు, కుటుంబ వ్యవస్థకు గట్టి పునాది వేసిన కర్మభూమి. ధర్మ రక్షణే మనిషి ధ్యేయం కావాలని లోకానికి చాటింది. సూర్యచంద్రులు గమనాన్ని నిమిషాలు సెకన్ల సహా లెక్కగట్టగల మన పంచాంగకర్తలు భగోళ శాస్త్ర రంగంలో తిరుగులేని మేధావులమని నిరూపించారు. మన దేశంలో సంవత్సరమంతా జరుపుకునే ఎన్నో పండుగలు దేశ ప్రజలను ఉత్తేజితులను చేస్తాయి. ఉత్సవాలు మనుషులను దగ్గర చేస్తాయి. క్రమశిక్షణ తర్ఫీదునిస్తాయి. చంచల స్వభావుడైన మానవుణ్ణి అదుపుచేసి సంస్కారాన్ని నేర్పడానికి ఆచార వ్యవహారాల పేరుతో నియమాలు, కట్టుబాట్లు అలవరచిన రఘుకుల నెలవుగా ప్రఖ్యాతిగాంచిన వేదభూమి మన దేశం. లోకంలో ఏ కాలంలోనైనా అవతరించిన అత్యంత పూజ్యులైన ఋషిసత్తముల పాదస్పర్శ చేత పవిత్ర భూమైన క్షేత్రాలు ఈ భారతదేశంలోనే ఉన్నాయి. ఈశ్వరుడి పరిపాలన కర్తవ్యాన్ని గురించి, ప్రకృతిలో మనిషి అంతర్యామిగా ఉన్న భగవంతుడిని గురించి సిద్ధాంతాలు మొట్టమొదట బయలుదేరింది ఇక్కడి నుంచే. ఆధ్యాత్మిక జ్ఞానం, తత్వ విద్య అనే మహోత్తుంగ తరంగాలు బయలు.